మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది త్రినేత్ర టీవీతోనే సాధ్యం. వెంటనే సంప్రదించండి.
హలో గైస్, మరి త్వరలో అయితే మనకి క్రిస్మస్ అండ్ జనవరి ఫస్ట్ ఉంది. ఇవన్నీ కాకుండా కొంతమంది బర్త్డేస్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. మరి వీటన్నిటిలో ముఖ్య పాత్ర వహించేది కేక్. అలాంటి కేక్ ఒక మంచి థీమ్తో ఉంటే బాగుండు, ఒక మంచి టేస్టీతో ఉంటే బాగుండు, ఫ్రెష్గా ఉంటే బాగుండు, అన్నిటికన్నా కూడా మన బడ్జెట్లో ఉంటే బాగుండు అని చెప్పని అని అనుకుంటారు కదా. మరి వీటన్నిటికీ ఆన్సర్ దొరకాలి అని అంటే ఒక మంచి మీకు కేక్ బేకరీ కావాలి. మరి నెల్లూరులో చాలా అంటే చాలా బేకరీస్ ఉన్నాయి కదా, కానీ నాకు ఒక మంచి థీమ్తో ఫ్రెష్గా టేస్టీగా తింటే లొట్టలేసుకొని తినాలి అన్నంత రుచిగా, ముఖ్యంగా మన బడ్జెట్లో ఉండే మరి ఆ బేకరీ ఎక్కడుంది సుకన్య అని అని అనుకుంటున్నారు కదా, చెప్తాను. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు జస్ట్ కేకే కదా, అబ్బో కేక్కి ఇంత అవసరమా, తింటే అయిపోతాయి, కోస్తే అయిపోయాయి అని చెప్పని అనుకుంటూ ఉంటారు. కానీ కేక్ ఒక్క ఫంక్షన్స్లో ఎలాంటి ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో మీకు తెలుసా? పుట్టినరోజు వేడుకల్లో చిరునవ్వు, వార్షికోత్సవాలలో ప్రేమ, విజయోత్సవ వేడుకలలో ఆనందం, ఇవన్నిటిలో పాలు పంచుకునే ముఖ్యమైన తీపి పదార్థమే కేక్. చూసారా కేక్ ఎంత ముఖ్యమైన పాత్ర వహిస్తుందో. మరి అలాంటి కేక్ సాదాసీదాగా ఉంటే ఏం బాగుంటుంది? ఇలా చూడగానే టెంప్టీ అనిపించాలి, ఎప్పుడెప్పుడు తినాలా అనని అనిపించాలి, చిన్న పిల్లల్లాగా ఎప్పుడెప్పుడు స్వైప్ చేద్దామా అని చెప్పని అనిపించాలన్నమాట. మరి అంత టేస్టీగా, లుకింగ్ గుడ్గా, అంతే మన బడ్జెట్లో ఉండే విధంగా, హైజెనిక్గా, ముఖ్యంగా చాలా అంటే చాలా ఫ్రెష్గా అనిపించే కేక్ ఉన్న ఏ టూ బేకరీకే సాధ్యం అనమాట ఇది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క కేక్ కూడా స్పెషలైజేషన్ ఉంటుందన్నమాట. మీకు ఏదైనా థీమ్ చెప్పి, లేదంటే ఇప్పుడు అందరికి అలవాటు అయిపోయింది కదా గూగుల్లో సెర్చ్ చేసేసుకోవడం, నాకు ఇలాంటిది కావాలి అలాంటిది కావాలి అని అడగడం. అలాగా మీరు ఏ థీమ్ చెప్పినా సరే వీళ్ళైతే ఆ కేక్ని థీమ్గా రెడీ చేయటంలో స్పెషలైజేషన్ చేశారనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ కేక్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి, అంతే టేస్టీగా ఉంటాయి, అంతే ఫ్రెష్గా కూడా ఉంటాయి అన్నమాట. జస్ట్ మీరు ఏదైనా ఒక మంచి థీమ్ కేక్ కావాలి అని అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు చెప్తే చాలన్నమాట. వీళ్ళు మీరు అనుకున్న టైంకి మీకు అనుకున్న తగినంతగా బడ్జెట్లో వీళ్ళైతే రెడీ చేసి ఇవ్వటం వీళ్ళ స్పెషల్ అనమాట. A two cakes and bakers వీళ్ళ దగ్గర ఓన్లీ కేక్స్ మాత్రమే కాదు, స్నాక్ ఐటమ్ అయినా mini pizza, veg pizza, chicken pizza, veg puff, egg puff, curry puff ఇలాంటి స్నాక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలాగే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మేము టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా మన రిలేషన్స్తో, ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ఇలా తినాలి అని అనుకుంటే ఇక్కడైతే రెడీ టు సర్వ్ కేక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చిన కేక్ని అయితే ఇక్కడ మీరు ఆర్డర్ చేసుకొని ఇక్కడే హ్యాపీగా మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకోవచ్చు.
అలాగే క్రిస్మస్కి కానీ, జనవరి ఫస్ట్కి కానీ, బర్త్డేస్కి కానీ, మ్యారేజ్ డే, ఎంగేజ్మెంట్ డే, ఇలా వీటన్నిటికీ కూడా కావాల్సిన డెకరేటివ్ థింగ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అలాగే చిన్న చిన్న పిల్లలు సరదా సరదాగా పంచుకునే చాక్లెట్స్ కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వస్తే మీకు కావాల్సిన థీమ్ తగ్గట్టు కావాల్సిన items plus chocolates plus decor items ఇవన్నీ కూడా మీకు దొరికే ఏకైక bakery A two cakes and bakers. ఇక్కడ చాలా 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 ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏంటి అని అంటే కేజీ కేక్ కొంటే లైఫ్ టైం మీకు ఎప్పుడైనా సరే కేజీ కేక్ కనుక కొన్నారు అని అంటే అర కేజీ కేక్ ఫ్రీ అనమాట. అబ్బో సరే సర్లే చెప్పావు, ఇలాంటి చాలా ఎన్నా మాడి పోయిన తర్వాత రేట్లు ఎక్కువ వేస్తారు అన్న డైలాగ్ అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. కానీ మీరు అది నిజమా కాదా అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఏ టూ కేక్స్ అండ్ బేకర్స్కి మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. ఇంతకీ నా క్రోన్ ఎలా ఉంది? ఎందుకో చెప్పనా ఈ క్రోన్ పెట్టుకునింది. ఇక్కడ కేక్ తింటే స్వర్గంలో విహరించినంత అందంగా ఆనందంగా ఉంటుందన్నమాట. అందుకే నేను సింబాలిక్గా చెప్తున్నా. జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా. ఈ కేక్ చూస్తే నాకైతే అలాగే అనిపిస్తుంది, హ్యాపీగా ఏదైనా సెలబ్రేషన్స్ దొరికితే బాగుండు, రిలేషన్స్ ఫ్రెండ్స్ హ్యాపీగా తీసుకెళ్ళి కేజీ కేక్ అర కేజీ కేక్ ఫ్రీ కదా, మరి ఎందుకు వదులుకుంటాం? Worth Varma worth. A two cakes and బేక్స్లో only one cake one flavour one colour మాత్రమే కాదు, దీనిలో రకరకాల ఫ్లేవర్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ ఫ్లేవర్స్ ఏంటో తెలుసా? Fruit cake, chocolate cake, nuts cake, delight cake, special cake, jelly cake, premium cake. ఇంకా ఫ్రూట్ సలాడ్లో దానిలో మిక్స్డ్గా వస్తుంది కదా, అంటే ఫ్రూట్ ఫ్లేవర్డ్ కేక్స్. ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకు స్పెషల్గా ఇవన్నీ మిక్స్ చేసేసి నాకు ఒక స్పెషల్ కేక్ కావాలి, ఒక స్పెషల్ థీమ్తో కావాలి అని అన్నా కూడా ఇస్తారనమాట. ఇందాక నేను చెప్పాను కదా, నాకు ఇవన్నీ చూస్తుంటే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అని చెప్పి నన్ను అనిపిస్తుంది అని. సో నేనైతే ఈ చాకోనట్ కేక్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇలా చేస్తూ ఉంటే ఆ ఫీల్ రావాలండి, అంతేగాని టక టక కొట్టామా చేసామా అన్నట్టు ఉండకూడదు. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసా? Bomb blast cakes. చిన్న పిల్లలకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ బాంబ్ బ్లాస్ట్ కేక్స్. అలాంటివి కూడా ఇక్కడ చాలా చాలా స్పెషల్ అన్నమాట. నేను చెప్పాను కదా, నాకు ఈ కేక్స్ చూస్తుంటే ఆ ఎమ్మి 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 తినాలనిపిస్తుంది, కానీ సెలబ్రేషన్స్ ఏం లేవని. కానీ నాకు అనిపించింది మనం ఆనందంలో ఉన్నప్పుడు ఇంక అంతకన్నా మంచి సెలబ్రేషన్ ఉంటుందా అని. సో నేను వెంటనే కేక్ చెప్పేసేసాను. నాకైతే నాకు కావాల్సిన ఫ్లేవర్ అయితే వచ్చేసేసింది. సో నేను కేక్ కట్ చేస్తున్నాను. కేక్ కొయ్యాలన్నా కూడా ఒక ఆర్ట్ కావాలండి. ఎలా అంటే కేకుని ఇలా కోస్తుంటేనే ఎప్పుడెప్పుడు నోట్లో వేసుకొని తినేసేయాలా అని చెప్పి నన్ను అనిపిస్తుంది అనమాట. టంటడంటడాయి.
చాలా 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 ఎమ్మిగా. మామూలుగా చాలా కేక్స్ ఎలా ఉంటాయంటే పైన క్రీమీ ఉంటుంది, లోపల కేక్ ఉంటుంది, అంతే బస్ అయిపోతుంది. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి లేయర్కి ఆ ఫ్లేవర్, ఆ చాక్లెట్ ఫ్లేవర్, ఆ క్రీమీ ఫ్లేవర్ మాత్రం చెప్తుంటేనే నోట్లోంచి లాలాజలం ఊరిపోతుందమ్మా. రియల్లీ చాలా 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 బాగుంది. అది నేను చెప్పడం కాదు, మీరు వచ్చి ఇక్కడ కేక్ ఆర్డర్ చేసిన తర్వాత ఆ కోసేటప్పుడు ఆ కేక్ బెండ్ అవుతుంది అనమాట, ఆ ఫ్లెషినెస్కి మీకు అప్పుడే అనిపిస్తుంది నోట్లో తీసేసుకొని తినేసేయాలి అని. ఇక్కడ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే ఇక్కడ ఒక్క కేక్ మాత్రమే కాదు, దీనిలో చాలా అంటే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లేవర్స్ ఏంటో తెలుసా? ఇక్కడ స్పెషలైజేషన్ కేక్స్ మాత్రమే కాకుండా ఫ్రూట్ ఫ్లేవర్ కేక్స్, అంటే సపోజ్ ఇప్పుడు మీకు ఒక యాపిల్, ఒక పైనాపిల్, లేకపోతే వాటర్ మెలన్, ఇలా రకరకాల ఫ్రూట్స్ నచ్చుతూ ఉంటాయి కదా, దానిలో కూడా కేక్ తినాలన్న కోరిక అయితే చాలా మందికి ఉంటుంది, ఫుడ్ లవర్స్కి ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళ కోసం అయితే ఫ్రూట్ ఫ్లేవర్ కేక్స్, బాదం cakes, nut cakes, tutti frutti cakes, jelly cakes, special cakes, bomb blast, premium, ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే లిస్ట్ అంతా చెప్పుకోవచ్చు అనమాట. దానిలో కూడా మళ్ళీ నేను మెయిన్ హెడ్డింగ్స్ మాత్రమే చెప్పాను, దానిలో కూడా ఫ్లేవర్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సో గైస్, మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు కూడా చక్కగా పాట పాడుతూ ఒక తీయటి పదార్థాన్ని, ఒక తీయని వేడుక చేసుకోవాలి అని అంటే మాత్రం అది కేవలం ఏ టూ కేక్స్ అండ్ బేక్స్ సాధ్యం. మరి ఈ కేక్స్ టేస్ట్ గురించి, ఫ్లేవర్స్ గురించి, బడ్జెట్ గురించి ఊరించింది చాలు కానీ సుకన్య, దీని అడ్రస్ ఎక్కడో చెప్పు అని అనుకుంటున్నారా? ఇదైతే మన నెల్లూరులోనే ఉంది. వీళ్ళ బ్రాంచెస్ సుల్లూరుపేటలో కూడా ఉన్నాయి, త్వరలోనే నాయుడుపేటలో కూడా ఓపెన్ అవబోతుంది. నెల్లూరు అడ్రస్ వచ్చేసరికి near Kanakamahal, central circle, Subedarpet. అయ్యో మా దగ్గర టైం లేదు, మా దగ్గర వెహికల్ లేదు, కానీ కేకే మా దగ్గరకు రావాలి మిత్రమా అని అనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ మంచి ఆఫర్ ఉందన్నమాట. Up and down five kilometres రేంజ్లో ఉంటే వీళ్ళే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఇస్తారు. మరి ఇంకైతే ఎందుకు ఆలస్యం, పూర్తి వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసుకోవచ్చు, మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు.